అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారి జాతకులు జూలై మాసంలో ఇరవైవ తేదీన మూడు విషయాల్లో నష్టాలు చూస్తారు. ఒకరిని కోల్పోతారు. ఏంటి ఆ విషయాలు, ఎవరిని కోల్పోతారు, ఎవరిని ఆ బంధం తదితర అన్ని వివరాలు కూడా వివరంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే మనము వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పులైతే ఈ రోజున కలగడానికి కారణం వారి యొక్క గ్రహ గోచార స్థితి కావచ్చు చెప్పుకోవచ్చు. గురువు రాశి చక్రంలో ఈ రోజున సంచారం వలన ఇలా జరగబోతుంది. ఈ రాశి వారి వ్యక్తిగత సమా సాధనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడవుతుంది. మంచితనంతో ఆస్తులు ధనం సంపాదించే యోగం ఇక నుంచి ఒక్కొక్కటిగా కనిపిస్తుంది. అలాగే మానసిక ఆందోళన ఎక్కువగా ఉండొచ్చు. పనులలో వేగవంతం చేయాలని ఒక దృఢ అభిప్రాయానికి వస్తారు. ఆలోచన ఎంతగా ఉంటుందో అంతే త్వరగా వీరి యొక్క ఆలోచనలు ఈ రోజున మార్చుకుంటారు. ఆలోచన విషయంలో జాగ్రత్త. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు ఈ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూనే ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలోనే వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వల్ల త్వరగా అలసిపోతారు. వృత్తి ఉద్యోగాలను స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యం మీలో అమితంగా ఉంటుంది. ఈ రాశి జీవితంలో స్థిరత్వం కొరకు ఇప్పటి వరకు కష్టపడ్డారు. ఇక కష్టపడాలని ఆలోచనతో ఉన్నారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తుంటాయి. అయినా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా మీరు ప్రశాంతంగా నిద్రలేదు. ప్రస్తుతం ఈ రాశిలో శని వక్ర సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని దీనికి ఈరోజు ఈ రాశి ప్రతికూల ప్రభావాన్ని కాబోతుంది. కొన్ని తీవ్రమైన సవాళ్ళు తీసుకొస్తుంది. ఈరోజు గ్రహాల సంచారం వీరి జీవితంలో కొన్ని అప్రమత్తత అవసరమయ్యే పరిస్థితులు సృష్టించవచ్చు. ముఖ్యంగా కొన్ని విషయాల్లో నష్టాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఒక ముఖ్యమైన వ్యక్తిని కోల్పోయే పరిస్థితి ఏర్పడవచ్చు. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని కీలక రంగాల్లోని ఈ రోజున ఈ రాశి వారు ఆర్థికంగా కూడా పెద్ద నష్టాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఊహించని ఖర్చులు లేదా ఆదాయంలో గణనీయమైన తగ్గుదల ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు తీవ్ర ఒత్తిడి కలిగిస్తుంది.
ఆర్థిక మోసాల బారిన పడే అవకాశం ఉంది. ఆన్లైన్ మోసాలు, షిప్పింగ్ లేదా నకిలీ పెట్టుబడి పథకాల పట్ల అధికంత అప్రమత్తంగా ఉండండి. అధిక లాభాలు చూసి ఆశతో హుషారు వ్యక్తులు లేదా సంస్థల పట్ల ఈ రోజున వీరు చాలా అంటే చాలా తక్కువగా ఉండాలి. గోచార స్థితిలో ఉంటుంది. తెలియని వారికి డబ్బు అప్పు ఇవ్వడం లేదా వారి దగ్గర హామీ ఇవ్వడం మానుకోండి. ఎందుకంటే అవి మీకు తిరిగి రాకపోవచ్చు లేదా అప్పుల పాలయ్యే అవకాశం అయితే ఉంది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీ నుంచి డబ్బు వసూలు చేయడానికి ప్రయత్నించవచ్చు. వ్యాపారం చేసేవారికి ఈ రోజున వ్యాపారంలో మందగమనం ఉండొచ్చు. పెద్ద ఆర్డర్లు రద్దు కావడం లేదా లాభాలు తగ్గడం వంటివి జరగవచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకు జీతాలు తగ్గ పెట్టడం, ప్రోత్సాహకాలు నిలిపివేయడం వంటివి లేదా ఊహించని విధానంగా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఇది మీకు ఆర్థిక భద్రత కోల్పోయిన అనుభూతిని కలిగిస్తుంది. మీకు మీరు చేసిన కృషికి తగ్గ ఫలితం లభించకపోవచ్చు. ఈరోజు ఆర్థిక నష్టాలు కూడా తీవ్ర దారిద్ర్య నాశనం మంచివచ్చు. చేసిన కృషికి తగిన ఫలితం ఇంచించు తీవ్ర ఆందోళనలు, నిరాశను కలిగించి మీరు మీ ఆర్థిక నిర్వహణపై చాలా జాగ్రత్తగా ఉంటాడు. అనవసరమైన ఖర్చును తగ్గించుకోవాలి. ప్రతి రూపాయిని వెనుకేసుకోవాలి. పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరినైనా గుడ్డిగా నమ్మి ఆర్థిక లావాదేవీలు నిర్వహించకూడదు. కుటుంబంలో ముఖ్యంగా తల్లిదండ్రులు, తోబుట్టువులు లేదా సన్నిహిత బంధువులతో తీవ్ర విగా వివాదాలు తలెత్తవచ్చు. చిన్నపాటి అపార్థాలు పెద్దవిగా దారి దారిలకు వివాదాలు దారితీస్తాయి. ఆస్తి తగాదాలు, ఆర్థిక విషయాలపైన గొడవలు కుటుంబంలో శాంతిని ఈ రోజు నుంచి దూరం చేయవచ్చు. కొంతమంది కుటుంబంలో ఒక పెద్ద అయినా సరే లేదా కీలక వ్యక్తి నుంచి మద్దతు కోల్పోయే పరిస్థితి వరకు ఉండొచ్చు. ఇది మీకు తీవ్ర మానసిక క్షోభను కలిగిస్తుంది. ఎందుకంటే మీరు కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. వారు మీకు దూరం కావచ్చు. వారి సహాయం లభించకపోగా వివాహితులకు, భాగస్వాములకు సంబంధంలో కాస్త బలహీనత అయితే ఏర్పడవచ్చు. అబద్ధాలు, నమ్మకం కురవడం, మూడో వ్యక్తి జోక్యం వల్ల దాంపత్య జీవితం తీవ్ర సమస్యలు ఎదురవచ్చు. తీవ్ర సమస్యలు ఉన్న వారికి కంపల్సరిగా ప్రేమలో ఉన్నవారు ఈ ఈ దాటే ప్రయత్నం చేయండి. ఒకరికొకరికి అనుమానం పెరిగి ప్రేమ బంధం బలహీనం అవ్వచ్చు, తెగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ రోజున జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి మీకు దూరం కాబోతున్నాడు లేదా వారి పూర్తి మద్దతు కూడా కోల్పోవడం వంటి పరిస్థితి ఏర్పడవచ్చు. ఇది మీకు తీవ్ర భావోద్వేగాన్ని అయితే కలిగిస్తుంది.
స్నేహితులతో మీ బంధం కూడా దెబ్బతినవచ్చు. స్నేహితుల మధ్య అపార్థాలు, నమ్మక ద్రోహాలు జరగవచ్చు. ఇదంతా కూడాను ఈ రాశిస్థితి. వీరు ఏదైనా సరే చెప్పొచ్చు. ఒక్కొక్కరి పరిస్థితి నుంచి ఒక్కొక్క. ప్రేమలో ఉన్న వారికి తీవ్ర సమస్య కనబడుతుంది. ప్రేమలో ఉన్న వారికి ఈ పరిస్థితి దాటితే ప్రయత్నం చేయండి. వారితో అపార్థాలు, ఒకరిపై ఒకరికి అనుమానాలు పెరిగి ప్రేమ బంధం బలహీనం అవ్వచ్చు. తెగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ రోజున జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి మీకు దూరం కాబోతున్నారు, లేదా వారి పూర్తి మద్దతు కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడవచ్చు. తీవ్ర దారిద్ర్యాన్ని, భావోద్వేగాన్ని కలిగిస్తుంది. స్నేహితులతో మీ బంధం దెబ్బతినవచ్చు. స్నేహితుల మధ్య అపార్థాలు, నమ్మక ద్రోహాలు జరగవచ్చు. ఇదంతా కూడాను గ్రహస్థితి. వీటిలో ఏదైనా సరే జరగవచ్చు. ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్క చెడు ప్రభావం కలగవచ్చు. పని ప్రదేశంలో సహ ఉద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. మీలోని అతి విశ్లేషణాత్మక స్వభావం లేదా విమర్శనాత్మకమైన వైఖరి ఇతరులకు ఇబ్బంది కలిగించవచ్చు. ఒక సన్నిహిత స్నేహితుడు లేదా వృత్తిపరమైన సహచ సహచరుడు మీకు దూరం కావచ్చు, లేదా మీరు వారి మద్దతును కోరుకోవచ్చు. ఇది మీ సామాజిక మరియు వృత్తిపరమైన జీవితం పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క పరిస్థితి ఇలాగే మార్పుదల జరగబోతుంది. ఒక్కొక్క పరిస్థితి ఒక్కొక్క గండం అన్నట్టుగా మారుతుంది. అన్నిటికీ కూడా మీరు చేయాల్సిన పనులు ఏమిటి అంటే మౌనంగా జరిగేదాన్ని ఆలకిస్తూ చూస్తూ ఉండండి. ఎవరైనా ఏదైనా చెప్పినా సరే మనసులో పెట్టుకోకండి. మీ యొక్క నిర్ణయాన్ని వారికి బయట పెట్టచ్చు, చెప్పవద్దు, ఎవరితో చర్చించవద్దు. మీ యొక్క మౌనం వారికి అర్థం కాక మౌనం టెన్షన్ పడతాను అంతే. మనసులో అనుకున్నది కష్టం తగ్గదు సరికదా పెరిగి పెద్దదవుతుంది. నూటికి నూరు శాతం ఇలాగే జరుగుతుంది. మన పెద్దవారు అనుభవజ్ఞులని అడిగి ఖచ్చితంగా కూడా ఈ మాట నిజమే. ఎవరైనా మా వారితో బాగా మాట్లాడుతున్నారు లేదా మన కష్టాన్ని చెప్పకుండానే అర్థం చేసుకుంటున్నారు, లేకపోతే మన జీవితంలో వారి పాత్ర ఎక్కువగా ఉంటుంది. వారు దైనందిన జీవితంలో పక్కన పెట్టి మన జీవితం గురించి పట్టించుకుంటూ మనకి తలలో నాలికలాగా ఉంటున్నారు అంటే అక్కడే మీరు ఆలోచించాలి, ఒక అడుగు ముందుకు వేయాలి. ఎందుకు వారు ఇలా చేస్తున్నారు? మాతో వారికి అవసరం ఉందా? లేదా వెనక ఏదైనా జరుగుతుందా? ఇలాంటి మంతనాల గురించి మీరు బయటకు తేవాలి. దరిద్రం మీకు లక్క పట్టు పట్టుకున్నట్టుగా పట్టుకుంటుంది. ఎందుకంటే ఇది మీకు మంచితనం. మంచికి చెడు వస్తుందా అంటే వస్తుంది. ఇది కలియుగం. ఈ రోజున గ్రహస్థితులు మీ యొక్క మార్పు వస్తుంది. ఇప్పటి వరకు బాధలు పడుతూ ఉండొచ్చు. ఈ బాధ ఇంకా పెద్దది కావచ్చు, లేదా ఇప్పుడు కొంచెం సానుకూలంగా ఉంటుంది ఇతరులను. ఇది పెద్ద గండం రూపంలో కూడా రావచ్చు. కావున ఏ నెగిటివ్ జరిగినా ఈ రోజున మీరు ఎక్కువగా చింతించకుండా సమస్య ఏంటి, పరిష్కారం ఏంటి అనేది దాని మీద మీ ఆలోచన ఉంచండి. అలాగే భగవంతుడిపై భారం వేయండి. మీ ప్రయత్న లోపం లేకుండా కష్టపడండి. ఏది చేయగలరు, ఎంతవరకు చేయగలరు, మొహమాటం లేకుండా చేయండి. నీతి నిజాయితీతో చేయండి. ధర్మబద్ధమైన పాలన చేయండి. ధర్మం ఎక్కడికైనా రక్షిస్తుంది. ఈరోజు గ్రహస్థితి బాగాలేదు కావున నిన్న కానీ ఆరోపణ కానీ కన్నీటి బాధ కానీ ఏ రూపంలో కూడా ఇప్పుడు చెప్పిన విధానంగా కవలించవచ్చు. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి. విష్ణుమూర్తి ఆలయంలో మీకు మేలు చేస్తుంది. ఏదైనా సరే మీ కష్టం వస్తే మనుషులతో చెప్పుకున్న దేవుడు తండ్రి భగవంతుడికి చెప్తామే, అది బహుమతిగా వస్తుంది. బహుమతి దత్తత వస్తుంది. కష్టమనే బాధ తొలగిపోయి బహుమతి దక్కాలంటే సుఖమనే బహుమతి రావాలండి. ఖచ్చితంగా భగవంతుడికి దగ్గరగా ఉండడం, వీలైతే ఇష్టదేవత ఆరాధన ఈ రోజున తప్పకుండా చేసుకొని శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకుని అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.